చూడాలి మరి.
ఇప్పటికే పద్దెనిమిది రోజులు అయిపోయింది సార్ ఇష్యూ ఇష్యూ స్టార్ట్ అయ్యి.
అదే అంటే ఇప్పుడు ఎక్కడ దాకా ఇక్కడ ఆగలేదు కదా, ఇంకా జరుగుతుంది, ఇంకా జరగబోతుంది.
అవును,
రేపు ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయించాలని ఒక గట్టి ప్రయత్నం, బెయిల్ తెచ్చుకోవాలని మళ్ళీ ఇంకో గట్టి ప్రయత్నం, ఇట్లా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఓం గారు ఉన్నారా? ఇంకో బైట్స్ ఉన్నట్టుంది, మిగిలిన బైట్స్ కూడా ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్, Bites bites please.
నా వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఏ ఆ తర్వాత నెక్స్ట్ డే అంటే నాకు తెలీదు, అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు. I had no idea. పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను. నాకు నా పిల్లలు అంటే ఎంత ఇష్టం తెలుసు, ఎవరైనా ఉంటారు కదా, తీసుకుని వెళ్ళిపోతారు కదా. నాకు తెలియని కూడా తెలియదు. సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదిలేసి వెళ్ళిపోయా సార్. నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ.
Allu Arjun is concerned, we have nothing against uh, any personally against any individual, but at the same time, all should be responsible to the citizens of the state. They should understand that safety and security of the citizens is the utmost important for everyone. They should also follow it. They are heroes in films, but in ground also they should understand the problems of the society. Promotion of a film is not that important as important of the safety of the citizens. So something wrong has happened. We should all understand that such incidents are not good for the safety and security of the citizens. Allu
నువ్వు ఇట్లా పబ్లిక్ లో రచ్చరచ్చ చేసి నేను డబ్బులు ఇస్తున్నా, ఎవడికి కావాలా నీ ముష్టి? నువ్వు పది కోట్లు ఇచ్చి యాభై కోట్లు ఇచ్చి వంద కోట్లు ఇచ్చినా పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలుగుతావా? మళ్ళా ఒక్కొక్కడు సన్నాయి నొప్పులు నొక్కుతా ఉన్నారు. పోలీసు వాళ్ళు మంచిగా ఉన్నంతసేపు మంచుకుంటారు, మాకు గాని కష్టం కలిగి మమ్మల్ని గాని తీవ్రమైనటువంటి మీ పదజాలంతో ఇబ్బంది పెట్టారంటే మాత్రం ఎక్కడెక్కడ ఏమేమి కట్ చేయాలని అన్ని కట్ చేస్తాం. పోలీసు వారి మీద నోరు బారేసుకోవడం బంద్ చేయి. మా ఇన్వెస్టిగేషన్ చక్కగా లేదు, మేము సరైన శిక్షలు పెట్టలేదు. There is a platform. నువ్వు చక్కగా పో, చట్టం దగ్గర పో, కానీ అడ్డదిడ్డంగా పోలీసు అధికారుల జోలికి వస్తే మాత్రం రీల్స్ కట్ అవుతాయి. మేము టాలరేట్ చేసే స్థితిలో లేవు. Be careful in future. Court విషయాన్ని మాట్లాడకూడదు, కానీ ఏం చెప్పింది? నీ కోర్టు కేసు తీసేసిందా? ముద్దాయి కదా రెగ్యులర్.
తోటి మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో వారి యొక్క ఇన్వెస్టిగేషన్ ని కూడా ప్రభావితం చేసే విధంగా మాటలు మాట్లాడుతా ఉన్నారు. కోర్టుల ముందు ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి యాక్సిడెంట్ ఎవరు తప్పులేదని చెప్తా ఉన్నాడు. ఆయన జడ్జి పదవి వహించి చెప్తా ఉన్నాడు. ఇట్లాంటి వాటిని మన ప్రసారాలు కూడా ఎట్లా పడితే అట్లా ప్రసారం చేయడం అనేది ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పోతాయి. డబ్బు మదంతో పోలీసు ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో వారి యొక్క ఇన్వెస్టిగేషన్ ని కూడా ప్రభావితం చేసే విధంగా మాటలు మాట్లాడుతా ఉన్నారు. కోర్టుల ముందు ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి యాక్సిడెంట్ ఎవరు తప్పులేదని చెప్తా ఉన్నాడు. ఆయన జడ్జి పదవి వహించి చెప్తా ఉన్నాడు. ఇట్లాంటి వాటిని మన ప్రసారాలు కూడా ఎట్లా పడితే అట్లా ప్రసారం చేయడం అనేది ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పోతాయి. డబ్బు మదంతో.
ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్లి తెలియపరిచాము. ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా ఇంజూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటది అని చెప్పడం జరిగింది. వారు మమ్మల్ని కలవరివ్వలేదు. ఫస్ట్ మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ చెప్పారు, go straight to Allu Arjun and you tell him అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను, దానికి చెప్పాను చెవిలో. మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ ను పక్కా జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది.
సంఘటన సార్. మేనేజ్మెంట్ నేను బ్యాక్ సైడ్ నేను రాసి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్. అల్లు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్. మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్. ఆ విజిట్ కి నేను మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్ లో ఉండడం సార్. ఆ ప్లేస్ లో ఉండడం ఒకే రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే exit sir. Thirty five and seventy ఎంఎంకు అది పాసిబుల్ కాదానికి అదే పేపర్ కాపీ టు ఎస్హెచ్ఓ ఒకటి వచ్చింది సార్. బ్యాక్ సైడ్ నేనే నా స్వయాన రైట్ ముందు రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్. వాళ్ళ అల్లు అర్జున్ టీం కాంటాక్ట్ మాకు లేదు సార్. సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్. అది ఎంతోగానో ట్రై చేస్తున్నాం క్రౌడ్ ఫుల్ కంట్రోల్ చేయడానికి. సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రీన్ గిట్స్ ఇరగడము.
దయచేసి నేను చెప్పేది మీరు కొంచెం సైలెంట్ గా వినండి. మీలో మీరు తొక్కిసలాడుకుంటే ఇక్కడ వినపడదు. దయచేసి దయచేసి నేను చెప్పేది అందరికీ నమస్కారం. మీరు మా ఇంట్లో మా ఇంటి బయట జరిగింది అంతా చూశారు మీరు. కానీ ప్రస్తుతం మేము సంయమనం పాటించాల్సిన సమయం. మేము దేనికి రియాక్ట్ అవ్వకూడదు ప్రస్తుతం అవి చూసి. బట్ పోలీసులు వచ్చారు, వారిని తీసుకెళ్లారు, కేసు పెట్టారు. ఇవన్నీ ఇక్కడికి ఎవరైనా గొడవ చేయడానికి వస్తే పోలీసులు తీసుకువెళ్ళిపోవడం రెడీగానే ఉన్నారు. కనుక ఇటువంటి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అయినా నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు దాని మీద రియాక్ట్ అవడం కానీ, మీడియా మీరు వచ్చారు కదా అని ఏదో మాట్లాడడం కానీ జరగదు. మేము ఇప్పుడు సంయమనం పాటించాల్సిన సమయం, అందుకని అదే పాటిస్తున్నాము. దయచేసి law it will will take its own course. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు, కేసు పెట్టారు.
సార్, మీరు కంప్లైంట్ చేసిండ్రా ఈ గొడవ పైన?
దాడి మీద మీరు కంప్లైంట్ చేశారా సార్?
సార్, కంప్లైంట్ చేసిండ్రా మీరు?
గారు ఆహా, ఫిర్యాదు మీరు కంప్లైంట్ చేస్తారనేది చెప్పండి.
హలో.
అయిపోయింది.
అరవింద్ గారు మళ్ళీ మాట్లాడారు సార్. ఈరోజు ఓయూ జేఏసీ నేతలు దాడి చేసిన దాని గురించి మాట్లాడినట్లు తెలుస్తుంది.
ఇంటి దగ్గరికి వచ్చి దాడి చేశారు, వాళ్ళు పోలీసులు తీసుకెళ్లారు. పోలీసులు ఇప్పుడు ఇంకెవరిని వస్తే కూడా అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మేము సంయమనం పాటించాల్సినటువంటి సమయం అని చెప్పని మాత్రం రెండు మూడు సార్లు ఆయన మాట్లాడారు.
చెప్తూ ఉన్నారు. ఉమ్.
సంయమనం పాటించాల్సినటువంటి సమయం అని చెప్పటం ద్వారా ఆయన సంధి కోరుతున్నారు అని అయితే అర్థమవుతుంది.
ఉమ్.
సరే చూడాలి కానీ అది
పోలీసులు కూడా ఈసారి చాలా సీరియస్గా
అక్కడి నుంచి రామ్ నరేష్ ఉన్నాడా అక్కడ? అల్లు అరవింద్ గారి ఇంటి దగ్గర నుంచి లైవ్లో రామ్ నరేష్ని అల్లు అర్జున్ ఇంటి దగ్గర నుంచి లైవ్లో తీసుకొని తన్ని రెడీగా ఉన్నారా?
ఉన్నారు సార్. ఎస్, ఒక్క నిమిషం అండి.
ఓకే.
అలాగే అసలు ఈసారి ఈ పరిణామాలన్నీ గమనిస్తూ ఉంటే సార్ పోలీసులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నట్లు అనిపిస్తుంది. అందుకే అన్ని వీడియోస్ అవన్నీ కూడా రిలీజ్ చేయడము.
అంటే పోలీసులు సీరియస్గా తీసుకోవటం ఏమీ లేదు బోనా.
ఉమ్.
సినిమా పుష్ప టూ సినిమా చూస్తే ఏ పోలీస్ ఆఫీసర్కైనా కానీ కోపం వస్తుంది.
ఓకే. ఉమ్.
నేను ఇంకా సినిమా చూడలేదు, కానీ పుష్ప టూ సినిమాలో నాకు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పినటువంటిది ఏంటంటే, చాలా పెద్ద ఒక పోలీస్ ఆఫీసర్, ముఖ్యమైన ఆఫీసర్, ఏంటండి ఒక పోలీస్ ఆఫీసర్ను ఒక ఐపీఎస్ని వాటర్ ఫాల్స్లో తోసేసి ఆ వాటర్ ఫాల్స్లో ఇతను టాయిలెట్ పోస్తాడా అంటే మమ్మల్ని పోలీసులను ఏ రకంగా చూయించాలనుకున్నాడు, పోలీసులను కొనటం, పోలీసులకు ఇల్లు కట్టియటం ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పని ఆయన దాంట్లో చూపించినటువంటి ఆ దృశ్యం చూసిన తర్వాత మాకు మా ఫ్యామిలీతోటి మేము వెళ్ళి ఆ సినిమా చూసి చాలా అవమానకరంగా ఫీల్ అయినటువంటి పరిస్థితిని ఫీల్ అయ్యాము అని చెప్పని ఒక ముఖ్యమైన ఆఫీసర్ అన్నారు.
ఉమ్. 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 ఆఫీసర్. ఉమ్.
అంటే నేను అడిగాను, ఏమండి మీకు ఆ సన్నివేశం చూసిన తర్వాత అల్లు అర్జున్ గారి మీకు సినిమా మీ అభిప్రాయం ఏంటంటే, లేదండి నాకైతే నచ్చలేదు, ఆ డైరెక్టర్ సుకుమార్ ఏదో పెట్టి తీయించుండొచ్చేమో కానీ ఈయన అలాంటిది చేయకుండా ఉంటే బాగుండేదేమో అని అనిపించింది.
ఉమ్. ఉమ్.
నేను జనరల్గా ఆయన సినిమాలు చూస్తాను, కానీ ఈ సంఘటన ఈ ఇది చూసిన తర్వాత అల్లు అర్జున్ పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా అంశాల్లో చాలా చిన్నచూపు చూసే విధంగా అవమానకరంగా ఆయన యొక్క వ్యవహారం ఉంది.
ఉమ్.
సరే cinema character, cinema Pushpa two smuggler ఇవన్నీ కాబట్టి అది అట్లా ఉండొచ్చేమో, కానీ అంత స్విమ్మింగ్ పూల్లో దోసేసి అక్కడ టాయిలెట్ పోసినటువంటి పరిస్థితి అయితే మాత్రం మాకు కొంత బాధగా ఉంది అని అన్నారు.
ఉమ్. అవమానం. ఉమ్.
అంటే ఇప్పుడు ఏదైతే ఆ బాధ ఉందో అది ఎంటైర్ పోలీస్ శాఖలో కూడా ఉంది. సరే జనరల్గా ఇన్సిడెంట్ ముఖ్యమంత్రి గారు ఇదంతా ఒకవైపు, వాళ్ళకి పర్సనల్గా ఖాళీ ఉంది కొంత, అది కూడా కొంత యాడ్ అయింది.
ఉమ్. ఉమ్.
ఈ యాడ్ అయిన నేపథ్యంలో ఇదంతా కూడా కొంత ఏమంటాము ఇంత అగ్రెసివ్గా వెళ్ళటానికి కారణం అవుతుందేమో.
వీడియోస్ అన్నీ రిలీజ్ చేయడం కానీ అగ్రెసివ్
సరే, ఇప్పుడు అది అక్కడ పోలీసులే ఉన్నారు కదండి, అక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తుంది పోలీసులే, గేట్ తీపిస్తుంది పోలీసులే, లోపలికి పంపిస్తుంది పోలీసులే.
రెడీగా ఉన్నారు సార్. అవును.
మరి అదంతా అక్కడ మరి ఆయన ఎందుకు లోపలికి రానియాలి? రానియకుండా ఉండొచ్చు కదా.
ఎస్, రామ్ నరేష్ గారు ఉన్నారండి లైన్లో.
నిన్న ఇంకొక అంశం ఏంటంటే అక్కడ కనుక సిపిఆర్ పిల్లవాళ్ళ దగ్గర పోలీసులు లేకుండా ఉంటే ఆ పిల్లవాడు అప్పుడే చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
వాళ్ళు ఉండి సిపిఆర్ అందించి ఆ పిల్లవాడిని హాస్పిటల్ అందించడం అనేది నిజంగా అది పోలీసుల యొక్క గొప్పతనమే. మరొక అంశం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కనుక పోలీసులు లేకపోతే దాన్ని ఎవరు కంట్రోల్ చేసేవాళ్ళు కాదు.
ఎస్.
వాళ్ళు ఉండబట్టే, వాళ్ళు ఆ మాత్రం కంట్రోల్ చేయబట్టే అంత మాత్రం ఆ పరిస్థితి ఆగింది. లేదంటే ఇంకొకటి చాలా ప్రమాదం జరిగేది. పోలీసులు ఉంటేనే అక్కడ ఆ రక్షణ, పోలీసులు చూస్తేనే అక్కడ ఎవరైనా ఆగుతారు, లేకపోతే వాళ్ళు ఉండబట్టి చాలా పెద్ద పెను ప్రమాదం తప్పింది.
ఎస్.